Nellore rural నియోజకవర్గంలో పేద మధ్యతరగతి ఇళ్లకు వచ్చి కరెంటు కట్ చేస్తాం, ఇల్లు ధ్వంసం చేస్తామని ఎవరు భయపెట్టినా భయపడవద్దని తాను ఉన్నానని రూరల్ MLA sridhar reddy అన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల విషయంలో చిన్న పొరపాటు జరిగినా సహించేది లేదన్నారు. వారి జోలికొస్తే మీ మిషన్లకు ప్రజలకు మధ్య kotamreddy sridhar reddy ఉంటాడన్నారు. Nellore నగర కార్పొరేషన్లో ప్రజా విజ్ఞప్తుల దినంలో కమిషనర్ సూర్యతేజతో కలిసి ప్రజల నుంచి MLA kotamreddy sridhar reddy అర్జీలు స్వీకరించారు. ఇందులో కొందరు అధికారులు బెదిరిస్తున్నారని వచ్చిన ఫిర్యాదులపై స్పందించారు.
అమౌంట్ రెండు విడతలుగా ఫస్ట్ ఫోర్టీన్ పర్సెంటేజ్ కట్టాం సార్, తర్వాత సెవెన్ పర్సెంట్. ఎన్నోసార్లు కమిషనర్ సార్ కలిసాము. నెక్స్ట్ చేస్తాం, నెక్స్ట్ జీవో వస్తుంది, ఈ జీవో కాదు అంటున్నారు సార్. మేము అమౌంట్ కట్టాం కాదని రెండు లక్షల ముప్పై నాలుగు వేలు ఆన్లైన్ రూపంలో కట్టాం కాదని మేము ప్లాన్ వచ్చింది అనుకున్నాం సార్. సంబంధిత ఇంజనీర్ గారిని అడిగితే అప్రూవల్ అవుద్ది, నెక్స్ట్ జీవో వస్తుంది అని చెప్తున్నారు sir. Number of times commissioner sir కలిసాము, మున్సిపల్ సిపి మేడం కూడా కలిసాము.
ఏమ్మా స్టేట్ ఏడన్నా ఉందా? ఎక్కడ నుంచి చెప్పమ్మా, చెప్పమ్మా, పర్లేదు చూపించు. నాకు అమ్మమ్మ నువ్వు చూపించు తల్లి, నువ్వు చూపించు. Same subject sir. ఆ ప్రజా విజ్ఞప్తుల దినానికి మరింత గౌరవం తీసుకురావాలా, ఆ యొక్క గ్రీవెన్స్కి మరింత విలువ పెంచాలా అన్న ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నేనే స్వయంగా హాజరు కావాలని ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి కొన్ని సమస్యలు, అదేవిధంగా అనేక మంది చెప్పిన సమస్యలన్నీ నగర కార్పొరేషన్ కమిషనర్ దృష్టికి తీసుకొస్తామని ప్రత్యేకంగా. Nellore ఎప్పుడూ కూడా లివబుల్ సిటీయే. ఎందుకంటే Nellore లో ప్రశాంతతకి మారుపేరు. Nellore ప్రశాంతతకి మారుపేరు. ప్రశాంతతనే Nellore ప్రజలు ఇష్టపడతారు. రౌడీలో, సంఘ వ్యతిరేక శక్తులో, లేకుంటే అధికారులు దౌర్జన్యం చేస్తాం, భయభ్రాంతులు గురి చేస్తామంటే Nellore ప్రజలు అంగీకరించరు. Nellore లివబుల్ సిటీగా ఉండాలని నా ఒక్కడి ఆకాంక్షే కాదు, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష కూడా. వారు తరచుగా చెప్తూ ఉంటారు, లివబుల్ సిటీ, లివబుల్ సిటీ అని. మంత్రి నారాయణ గారు చెప్పినా నేను చెప్పినా Nellore లివబుల్ సిటీగా ఉండాలన్నదే మా ఆకాంక్ష. అయితే ముఖ్యంగా Nellore రూరల్ నియోజకవర్గంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏమిటంటే ప్రజల్ని భయభ్రాంతులు చేసే రీతిలో ఎప్పుడో పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడేసుకుని బిడ్డల చదువుల కోసం, బిడ్డల పెళ్లిళ్ళ కోసం, లేదు అవకాశం ఉంటే భవిష్యత్తు ఇల్లు కట్టుకోవాలని ఫ్లాట్లు కొంటే ఆ రోజు ప్లాట్లు వేసిన రియల్ ఎస్టేట్ ఓనర్లు ప్లాట్లు వేసి అమ్మేసి డబ్బులు తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు రియల్ ఎస్టేట్ యజమానులు ప్లాట్లు వేస్తూ ఉంటే కొంతమంది అధికారులు వాళ్ళతో కుమ్మక్కయ్యారు, కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళతో కుమ్మక్కయ్యారు. అంతిమంగా ఆ రియల్ ఎస్టేట్ యజమానులతో కుమ్మక్కైన అధికారులు బాగున్నారు, వారితో కుమ్మక్కైన రాజకీయ నాయకులు బాగున్నారు, రియల్ ఎస్టేట్ యజమానులు బాగున్నారు. కానీ ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్ యజమానుల దగ్గర ప్లాట్లు కొన్నటువంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాలు మాత్రం నానా బాధలు పడే పరిస్థితి. ఎందుకంటే ఇల్లు కట్టాలంటే అనుమతి లేదు, ఇల్లు కట్టాలంటే అనుమతి ఇవ్వం. అందుకే కమిషనర్ గారు చెప్పడం జరిగింది, వెంటనే దానికి సంబంధించి ఆలోచన చేయండి. ఎవరో చేసిన పనికి వీళ్ళు శిక్ష అనుభవించాలంటే అది సాధ్యం కాదు. ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలా, వారికి పెనాల్టీ వేసి, అది కూడా రీజనబుల్ పెనాల్టీ వేసి ఇల్లు కట్టే అవకాశం కల్పించమని. ఆ పరిస్థితి ఒక పక్క ఇబ్బంది పడుతూ ఉంటే మరి కొంతమంది బిడ్డల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం ఆ ప్లాట్లు అమ్మాలంటే ఆ ప్లాట్లు అమ్మేదానికి రిజిస్ట్రేషన్ చేసేదానికి లేదు అని చెప్పని నుడా నుంచి ఒక లేఖ రిజిస్టర్ కార్యాలయాలు. కానీ తమాషా ఏమిటంటే ఎక్కడ రిజిస్ట్రేషన్ లాగటంలే, ఎక్కడ రిజిస్ట్రేషన్ లాగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. అయితే కొన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఆ కాగితాన్ని చూపించి, నుడా నుంచి వచ్చిన కాగితాన్ని చూపించి, ఇదో మీ ప్లాటు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అని నుడా నుంచి కాగితం వచ్చింది, నుడా నుంచి మీ ప్లాటు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని కాగితం వచ్చినా నేను రిజిస్ట్రేషన్ చేస్తున్నా కాబట్టి మామూలుగా నాకు ఇచ్చే లంచం రూపాయి అయితే ఇప్పుడు మూడు రూపాయలు ఇవ్వాల, మామూలుగా ఇచ్చే లంచం రూపాయి అయితే ఇప్పుడు మూడు రూపాయలు ఇవ్వాలని చెప్పని కొన్ని రిజిస్టర్ ఆఫీసుల్లో అధికారులు ఆ యొక్క సామాన్య కుటుంబాలని వేధించే పరిస్థితి. మరి కొంతమంది కరెంట్ అధికారులు ఆ కాగితాలు తీసుకొని, ఏది మన నుడా నుంచి వచ్చినటువంటి కాగితం తీసుకొని కరెంటు కనెక్షన్ కట్ చేయండి, కరెంటు కనెక్షన్ కట్ చేయండి, ఆ కాగితం తీసుకుని కాగితం ఇట్టేయాలి, కాగితం తీసుకొని ఆ ఇళ్ల కాడికి వెళ్ళి, ఇళ్లలో కాపురం ఉండేవాడి దగ్గరికి వెళ్ళి, మీ ఇంటికి కరెంటు కట్ చేయమని నుడా నుంచి కాగితం వచ్చింది, మీ ఇంటికి కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే, మీ ఇంటికి కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే మా సంగతి ఏందని పరిస్థితి. మీడియా మిత్రులను కోరుతూ ఉన్నా, మీడియా మిత్రులారా, దీన్ని దయచేసి అన్ని రాజకీయ వార్తలు చూసినట్టు చూడొద్దు. మీరందరూ కూడా ఈ సమాజంలో భాగస్వాములే, మీరందరూ కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబాలే. మీ బాధలకు ఆలోచించి నీ స్థలం నువ్వు అమ్ముకోవాలంటే నుడా నుంచి వచ్చినటువంటి కాగితాల వల్ల రిజిస్ట్రేషన్లు చేయకూడదు. ఆ ఇచ్చిన కాగితాల వల్ల ఈరోజు రూపాయికి మూడు రూపాయలు లంచాలు వేయాల్సిన పరిస్థితి రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ ఇవ్వాలి.
ఇళ్ళు కట్టుకొని ఉంటే ఇళ్లల్లో ఉండే వాళ్ళ వద్దకి కొంతమంది కరెంటు సిబ్బంది వెళ్ళి నుడా నుంచి కాగితం వచ్చింది, ఇదో కాగితం, మీ ఇంటికి కరెంటు కట్ చేయమని చెప్పని కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే మా సంగతి ఏమిటి పరిస్థితిని అడుగుతున్నాను. కాబట్టి కమిషనర్ గారికి స్పష్టంగా చెప్పాను, వెంటనే దీన్ని పరిష్కారం చేయండి. ఈ సందర్భంగా nellore నగర కార్పొరేషన్లో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అత్యుత్సాహం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో. దయచేసి nellore నగర కార్పొరేషన్లో అత్యుత్సాహం ప్రదర్శించి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆ కొంతమంది అధికారులారా, మీ వేషాలు nellore రూరల్లో చెల్లవు. nellore రూరల్లో అత్యుత్సాహంతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మీ వేషాలు చెల్లవు. nellore రూరల్తో కిండలు పడవద్దు. nellore రూరల్తో కిండలు పడవద్దు. nellore రూరల్తో కిండలు పడితే, nellore రూరల్తో కిండలు పడితే nellore రూరల్లో పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల్ని ఇబ్బందులు పాలు చేస్తే మీరే కిండల పాలవుతారు. ఆ కిండల్ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా కాడ మీ వేషాలు వద్దు, మీ ఎగస్టాలు వద్దు, మీ కిండలు వద్దు. కాబట్టి nellore నగర కార్పొరేషన్ నుంచి అత్యుత్సాహం చూపిస్తున్న కొంతమంది అధికారులారా, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం మీరు చూపిస్తున్నారో నాకు తెలియటం లేదు. రేపు మీకు సమస్య వస్తే నా కాడి నుంచి నాతో కిండలు పడితే తిరిగి నేను కిండలు స్టార్ట్ చేస్తే ఆ మీరు ఎవరి కళ్ళల్లో ఉత్సాహం చూడాలనుకుంటున్నారో, సంతోషం ఉండాలనుకుంటున్నారో వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండరు. ఆ రోజు వాళ్ళెవరు మీ దరిదాపుల్లో ఉండడు. kotamreddy sridhar reddy ఈదుల్లోకి వచ్చిన రోజు వాళ్ళు ఎవరు మిమ్మల్ని కాపాడలేరు. దయచేసి గుర్తు.